ఎందుకు పనికిరానోడు అనుకున్న ఇల్లరికపు మొగుడు.
ఆగు.
మార్కెట్ చాలా రష్గా ఉంది అత్తయ్య.
ఇలానే తేరగా తింటూ జీవితం గడిపేద్దాం అనుకుంటున్నావా?
బేబీ, మీ ఆయన్నేమన్నంటే నీ కోపం వస్తుంది కానీ ఎందుకు పనికిరాని దద్దమ్మేవాడు. నా మాట విని విడాకులిచ్చేయమ్మా.
ఏంటి ఇంట్లో అంట్లు తోముకుంటూ అమ్మకి కాఫీలు అందిస్తూ బ్రతికేద్దాం అనుకుంటున్నావా? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ మంత్లో జాబ్ రాకపోతే నువ్వు నాకు కనిపించకు. He's my husband Sagar.
మీరేం చేస్తుంటారు?
తనకే జాబ్ లేదు.
ఇది ఇంకా బెటర్. పాపని బుట్టలో వేసుకోవడం ఇంకా ఈజీ. నా కంపెనీలో పోస్ట్ ఉంది, చేస్తావా?
నీలాంటి వాడి కోసం నాకిష్టం లేకపోయినా ఆ రానాని బ్రతిమలాడి జాబ్ సెట్ చేసినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి.
నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
కాదు, ఇప్పుడే కరెక్ట్గా అర్థం చేసుకున్నా. నువ్వెందుకు పనికి రాని వాడివని ఇప్పుడే తెలుసుకుంటున్నా.
ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket fm.